Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. విజయ పాల డైరీ వద్ద భారీగా పోలీసుల బందోబస్తు. ఇంద్రకీలాద్రిపై భక్తులకు కరెంట్ షాక్. కనకదుర్గమ్మ గుడిలో మరో నిర్లక్ష్యం. కుప్పం మండలం కుంజే గౌనూరులో కూటమి నేతల అరాచకం. ఎట్టకేలకు అదుపులోకి వచ్చిన ఇరుసుమండ ఓఎన్జీసీ బ్లోఅవుట్ మంటలు. రైల్వే శాఖలో ఉత్తమ పనితీరు కనపరిచిన వంద మంది అధికారులకు అతి విశిష్ట రైల్ సేవ పురస్కారాలు. గుంటూరు సిటీలో రౌడీ షీట్లను నడి రోడ్డుపై నడిపించిన పోలీసులు. తిరుమల శ్రీవాణి దర్శించుకున్న ISRO chairman doctor V Narayan. Indrakeeladri అమ్మవారి ఆలయంలో అపచారం. శ్రీ చక్రపాణ పూజలో పాలలో వచ్చిన పురుగు. సంక్రాంతి పండుగకు సొంత ఊర్లకు బయలుదేరుతున్న వారితో విజయవాడ పండిత్ నెహ్రూ బస్ స్టేషన్ కిక్కిరిసిపోయింది. రామవరప్పాడులో కోడిపందెం బరులు, అక్రమ క్రీడకు అడ్డుకట్ట వేయాలన్న ప్రజలు. నంద్యాలలో K C canal Lashkar workers union general body meeting. ఇక డీటెయిల్స్ చూస్తే విజయ పాల డైరీ వద్ద భారీగా పోలీస్ బందోబస్తు. నేడు మరోసారి త్రిసభ్య కమిటీ ముందుకు హాజరు కానున్న ముత్యాలపాడు పాల సొసైటీ సభ్యులు నంద్యాలలో ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి. ఇంద్రకీలాద్రిపై భక్తులకు కరెంట్ షాక్. కనకదుర్గమ్మ గుడిలో మరో నిర్లక్ష్యం అంటూ భక్తుల ఆగ్రహం. విజయవాడ ఇంద్రకీలాద్రి ఉచిత ప్రసాద వితరణ కేంద్రం దగ్గర భక్తులకు కరెంట్ షాక్ భక్తులకు కరెంట్ షాక్ కొట్టడంతో ప్రసాదం పంపిణీ నిలిపివేసిన అధికారులు. మెయిన్ ఆపి ప్రసాదం పంపిణీ చేస్తున్న ఆలయ అధికారులు. కుప్పం మండలం కుంజే గౌనూరులో కూటమి నేతల అరాచకం. ప్రభుత్వ రహదారిపై వెళ్లకుండా అడ్డంగా బండరాళ్లను వేసిన టీడీపీ మాజీ ఎంపీటీసీ వెంకటేష్. కుప్పం ఎంఆర్ఓ దృష్టికి సమస్యను తీసుకువెళ్లిన బాధితుడు కుమార్. కొందరు వ్యక్తులు తమ భూమిలో రోడ్డు ఇవ్వాలని బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించిన కుమార్ తమకు న్యాయం చేయాలని కోరుతున్న బాధితులు.
సార్ మెయిన్ ఇదే సార్ రీజన్, అంతే మా మెయిన్ రీజన్ ఇదే. సాయంత్రం ఒకసారి ఛాన్స్ ఇస్తాము, అడుగుతాము.
అండి, నా పేరు కుమారు, మాది కుంజగనూరు గ్రామము. మా నాన్న పేరు సిద్ధప్ప, మా అమ్మ పేరు శాంతమ్మ. మేము నలభై ఐదు సంవత్సరాలకు ముందు భూమి కొన్నాము, సెటిల్మెంట్ ల్యాండ్. కొంతమంది గుట్టకు పోయేక దావకు అవసరము, కొంతమంది మా మా సెటిల్మెంట్ భూమిలో దావకాలని గొడవ చేసినారు. మేము నిరాకరించినందుకు కోర్టులో కొంతమంది బెదిరించినారు. దానికి భయపడి కోర్టులో కేసు వేసినాము. ఇది కోర్టులో ఉండగానే కొంతమంది మేము సరే మీరు దావ ఇడిసేయాలి కదా అట్లా అనేసి రో మీరు మెయిన్ రోడ్డుకు రాకూడదు అనేసి రాళ్ళేసినారు.
కృష్ణా గోదావరి బేసిన్ పరిధిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండలోని మోరి ఐదు బావి బ్లోఅవుట్ ను ఓఎన్జీసీ సంక్షోభ నివారణ బృందం అదుపులోకి తీసుకొచ్చింది. రైల్వే శాఖలో ఉత్తమ పనితీరు కనపరిచిన వంద మంది అధికారులకు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ డెబ్బైవ అతి విశిష్ట రైలు సేవా పురస్కారాలను అందజేశారు. అంతేకాకుండా అత్యుత్తమ పనితీరు కనపరిచిన రైల్వే జోన్లకు కూడా మంత్రి షీల్డ్లను అందించారు. గుంటూరు సిటీలో రౌడీ షీట్లను నాటి రోడ్డుపై నడిపించిన పోలీసులు. రౌడీ షీటర్లు అంటే భయం ఉంది, వారు చేస్తున్న అరాచకాలకు అన్యాయాలకు భయపడుతున్న ప్రజల్లో వారిపై ఉన్న భయం పోగొట్టేందుకు గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న రౌడీ షీటర్లను నడి రోడ్డుపై నడిపించారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ISRO chairman doctor V Narayan. V I P విరామ సమయంలో స్వామివారిని సేవించుకున్న ఇస్రో చైర్మన్. ఈ నెల పన్నెండున శ్రీహరికోట షార్ వేదికగా పిఎస్ఎల్విసి సిక్స్టీ టూ రాకెట్ ప్రయోగం, నింగిలోకి పంపనున్న ఈఓఎస్ ఎన్ వన్ ఉపగ్రహం. ఈ ప్రయోగం విజయవంతం కావాలని ఉపగ్రహ నమూనాను శ్రీవారి పాదాల చెంత ఉంచి ప్రత్యేక పూజలు.
ఓ బిడ్డను పట్టుకో బిడ్డ.
ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో అపచారం. శ్రీ చక్రపాణ పూజలో ఉపయోగించిన టెట్రాపాలలో వచ్చిన పురుగు విచారణకు ఆదేశించిన దుర్గగుడి ఈవో. స్థానాచార్యతో పాటు మరో ఇద్దరు వైదిక కమిటీ సభ్యులతో కమిటీ ఏర్పాటు. పూజలో ఉన్న అర్చకుడి బాధ్యతారాహిత్యం వల్లే ఈ ఘటన జరిగినట్లు గుర్తింపు.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం శ్రీచక్ర నవావర్చన పూజలో నిన్న పాల విషయంలో ఉపచారం అనే శీర్ష ఈ నేపథ్యంలో స్థానాచారి గారు మరియు అధికారులను కలిపి ఒక కమిటీగా అపాయింట్ చేసి తక్షణం ఈ యొక్క విషయం మీద విచారణ చేసి లోతుగా నివేదిక ఇస్తే ఆ నివేదికను ఖచ్చితంగా అందులో ఏదన్నా తప్పులున్నా చర్య తీసుకుని ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సంక్రాంతి పండుగకు సొంత ఊర్లకు బయలుదేరుతున్న వారితో విజయవాడ పండిత్ నెహ్రూ బస్ స్టేషన్ కిక్కిరిసిపోయింది. రెండో శనివారం ఆదివారం కలిసి రావడంతో నాలుగైదు రోజుల ముందే ఉద్యోగాలు, ఉపాధి నిమిత్తం పట్టణాల్లో నివసిస్తున్న వారు ఊర్లకు బయలుదేరడంతో ప్రయాణికుల తాకిడి పెరిగింది. రామవరప్పాడులో కోడి పందెం బారులు. సంక్రాంతి నేపథ్యంలో విజయవాడ శివారు రామవరప్పాడులో హైటెక్ హంగులతో కోడి పందాల కోసం భారీ బరులు ఏర్పాటు చేశారు. అధికారులు వెంటనే స్పందించి ఈ అక్రమ క్రీడకు అడ్డుకట్ట వేయాలని ప్రజలు కోరుతున్నారు. Nandyal K C canal Lashkar workers union general body meeting జరిగింది. జీతాల సమస్యలు, పని పరిస్థితులు, డిమాండ్లపై చర్చించి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని నాయకులు తెలిపారు. ఈ సమావేశంలో వర్క్ ఇన్స్పెక్టర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు S Jamal Basha, secretary M Noor Basha, treasurer D G Prasad, Mahaboob Basha, Ravikumar తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో
రావడానికి ముఖ్య కారణం ఇక్కడున్నటువంటి సమస్యలు చాలా పేరుకుపోయినాయి. ముఖ్యంగా లస్కర్స్కు సంబంధించినటువంటి లస్కర్ వర్క్ ఇన్స్పెక్టర్స్కు, మజ్దూర్కు, గ్యాంగ్ మ్యాన్లకు ఈ ఈ సంబంధించినటువంటి వర్క్ చార్జ్ సంబంధించినటువంటి సమస్యలపైన టీఏ బిల్లు కానీ, తర్వాత గుడ్డలు కానీ, లేదంటే డిఆర్ఎస్ కానీ, లేదంటే సరెండర్ లీవ్లు కానీ, పెట్టుకున్న జీపీఎఫ్ మన మా డబ్బులు మేము తీసుకోవాలని కూడా ఆంక్షలు విధిస్తున్నటువంటి అధికారులు. కాబట్టి మా మేము ఇప్పుడు మీ గతంలో గత ప్రభుత్వంలో ఇలాగే ఉంటే ఆ ప్రభుత్వాన్ని సాగనిపించడం అని అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఏమంటే మా సమస్య ఎట్లుందంటే ఉద్యోగ సమస్య బెంచ్లో నుంచి పొయ్యిలో పడినాం. ఏమంటే కేవలం జీతాలు మాత్రమే వస్తున్నాయి తప్ప ఇతరత్ర క్లెయిమ్స్ ఏమీ రావడం లేదు. మేము ప్రభుత్వానికి ఒకటే మన్నవించుకుంటున్నాము, అయ్యా ఇప్పటికే almost all twenty five percent నిరాశలైనారు ఉద్యోగస్తులందరూ. ఇవి ఏమైనా వస్తాయని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటే ఏదైనా కోరుకున్న ప్రభుత్వం కదా వస్తుంది కదా, కూటమి ప్రభుత్వం వస్తే ఏదైనా మనం మేలు చేస్తుంది కానీ ఉద్యోగస్తులంతా ఆస్తి ఎదురు చూస్తుంటే అది కూడా నిరాశ అయింది. కేవలం ఒక జీతాలు తప్ప మిగతా ఎటువంటి క్లెయిమ్స్ కూడా రావడం లేదు. ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము, మా మీద దయచేసి మాకు రావాల్సినటువంటి జీపీఎఫ్లు, ఏపీజీల డబ్బులు త్వరగా వచ్చేటట్లుగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.